ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. మనం కన్యారాశి ఫలితాలను గమనించినట్టయితే వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరేనండి. అలాగే ఇక గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే గురువు తొమ్మిది పది స్థానాల్లో సంచారం, కేతువు ఒకటి పన్నెండు స్థానాల్లో సంచారం, శని భగవానుడు ఏడో స్థానంలో సంచారం, రాహు ఏడు ఆరులో సంచారం. పదో స్థానంలో గురు సంచారం వల్ల పనిచేసే చోట బరువు బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అలాగే కొంత వ్యతిరేకత అనేది కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే కుటుంబంలో ధనం అనేది పెరుగుతుంది. స్థిరాస్తి రంగంలో ఏదైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి మంచి అభివృద్ధి, హౌస్ కన్స్ట్రక్షన్ వల్ల లాభం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. మేనమామల వల్ల సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. వారు కూడా మంచి అభివృద్ధులు అనేది ఉంటారు. ఇక పన్నెండో స్థానంలో కేతు సంచారం వల్ల ఈ కేతు అనే గ్రహం ఆధ్యాత్మిక భావనలకి మంచి సపోర్టివ్గా ఉంటుంది. ప్రాపంచికానికి అంత సపోర్టివ్గా ఉండదు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావనలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఎలాంటివి అంటే ఇదంతా అశాశ్వతం, అలాంటి భావనలు అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికైతే మంచి అభివృద్ధి ఉంటుంది. వారు మంచి గురువుల్ని సందర్శించడం కానీ, టెంపుల్స్ విజిట్ చేయడం కానీ, ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంది. ఇక ఆరో స్థానంలో రాహు సంచారం వల్ల శత్రుపై విజయం అనేది చేయడానికి అవకాశం ఉంది. అలాగే కొంత అనారోగ్య సమస్యను కూడా సూచిస్తుంది. అంటే బ్యాక్టీరియాల వల్ల, వైరస్ల వల్ల కొంత అనారోగ్యం అనేది ఎఫెక్ట్ అవుతుంది. కాంపిటేటివ్ తత్వం వల్ల ఇంటా బయట అన్నింటిలోనూ విజయం సాధించగలుగుతారు. విదేశాల నుంచి రావాల్సిన ద్రవ్యం ఏదైనా ఉంటే వస్తుంది. ఇక ఏడో స్థానంలో కేతు సంచారం, ఏడో స్థానంలో శని భగవానుడి సంచారం వల్ల భాగస్వామిలో నుంచి ఎడబాటు, భాగస్వాములకి అనారోగ్య సూచన, భాగస్వామి వ్యాపారాలు ఉంటే అవి రద్దు అవ్వడానికి అవకాశం అనేది ఉంది. ఎడబాటు అంటే అంతా బ్యాడ్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఉద్యోగ నిమిత్తం కానీ వ్యాపార నిమిత్తం కానీ వేరే వేరే చోట్ల ఉండడానికి కూడా అవకాశం అనేది ఉంది. అలాగే ఆల్రెడీ వివాహ సంబంధాలు కుదిరి వివాహం చేసుకోవడానికి వెళ్ళే వారి మధ్య ఏదో తెలియని అగాధాలు, కొంత ఆలస్యం, కొంత మనస్పర్ధలు కూడా రావడానికి అవకాశం అనేది ఉంది. సో మీరు ప్రతి విషయంలోనూ స్పష్టత అనేది మెయింటైన్ చేయటం వల్ల ఈ ఇబ్బంది అనేది తగ్గుముఖం అనేది పడుతుంది. మీరు మరింత స్పష్టమైన ఫలితాల కోసం దశరథ ప్రోక్త శని స్తోత్రం, విష్ణు సహస్రనామ పారాయణం, దుర్గాదేవి పూజ మంచి ఫలితాలను అందిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడు మాత్రమే మీరు మరింత స్పష్టమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదం.